హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. So మరొక బ్లాగ్తో అయితే మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఇది వచ్చేసి కార్తీక సోమవారం మొదటి వారం ఉంటుంది కదా, కార్తీక సోమవారం మొదటి రోజు నా బ్లాగ్ అనమాట. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohan vantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇదైతే ఈవినింగ్ గుడికి వెళ్ళాము. అక్కడ శివాలయం, మాకు నియర్ బై శివాలయం ఉంటుంది. చాలా పాత టెంపుల్ అనమాట. చాలా బాగుంటుందండి, బాగా చేస్తారు కూడా అక్కడైతే గిన. సో ఈవినింగ్ అయితే అక్కడ గుడికి వెళ్ళాను అనమాట. సో ఇంక ఇదైతే గిన నా సోమవారం మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది. ఇది కార్తీక మాసం కాబట్టి కొంచెం అర్లీగానే లేయాలి. రోజు దీపం అయితే పెడుతున్నాను కదా, వీలైనంత వరకు మనకి కార్తీక మాసంలో దీపం పెడితే చాలా ప్రతిఫలం అయితే ఉంటుందంటండి. శివుని అనుగ్రహం పొందొచ్చని చాలామంది చెప్తూ ఉంటారు. మనం ఎప్పుడు రోజు డైలీ పూజలు అవి ఇవి చేస్తూ ఉంటాం కదా, అలా చేయలేనప్పుడు ఇలా కార్తీక మాసంలో అయినా రోజుకు 2 దీపాలు వెలిగించి, లేదా 365 ఒత్తులు అందరికీ తెలిసే ఉంటుంది కదా, అలా వెలిగించిన మనకి సంవత్సరం అంతా చేసిన పూజా ఫలితం అయితే దక్కుతుంది అని పెద్దలు అయితే అంటారు. సో వీలైనంత వరకు ఎవరైనా చేయలేని వాళ్ళు ఉన్నా కనీసం సోమవారం రోజైనా 2 దీపాలు అయితే ఈవినింగ్ లేదా అర్లీ చేస్తే అర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్. ఈ కార్తీక మాసంలో అర్లీ మార్నింగ్ చేసే పూజకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయని అంటారు. సో అందువల్ల చాలామంది కార్తీక మాస నియమాలు ఇలా పాటిస్తూ ఉంటారనమాట. సో నేనైతే ఆఫ్టర్ 3 years తర్వాత అయితే నేను కార్తీక మాసం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇది నా డైలీ వచ్చేసి ఆ రోజు మొత్తం పూజ అన్నీ కంప్లీట్ 6 కల్లా కంప్లీట్ అయిపోయి దీపం అయితే పెట్టేశాను. దీపం పెట్టి హారతి ఇచ్చేసాను. 6 అయింది. ఇంకా స్కూళ్ళు ఇవి ఉన్నాయి కాబట్టి వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అంతలోపు మా పాప ఇల్లంతా 6:20, 25కి అయితే వీళ్ళని లేపుతాను. అంతవరకు పనుకొనే ఉంటారు. ఇంకా ఈ పాప బస్సు వచ్చేసి 7:30 ఆ టైంకి వస్తుంది కాబట్టి తొందరగానే లేసేస్తుంది అనమాట. 6:20 కల్లా అయితే లేపాను. ఇంకా తను బ్రష్ చేసుకొని పాలు తాగి స్నానం చేసి ఇంకా నిదానంగా చేస్తుంది అనమాట. అన్నీ చెప్తూ ఉండాలి, ఎల్లు బ్రష్ చేయి పాలు తాగని. సో అందువల్ల కొంచెం తొందరగానే లేపుతాను ఆ పాపనైతే. ఇంకా బ్రష్ చేసుకొని వస్తుంది. ఇంకా ఆ రోజు ఇది బాటిల్ గ్రౌండ్ అదే సొరకాయ కర్రీ, అంటే మంత్లీ మంత్లీ ఒక న్యూట్రిషన్ ఫుడ్ లాగా పెట్టి వాళ్ళు వచ్చి ఒక కర్రీ చెప్తారనమాట. అది మనం చేసి పంపించాల, మన డెసిషన్ అది, చేయొచ్చు చేయకపోవచ్చు. నేనైతే కనుక ఖచ్చితంగా అయితే చేసి పంపిస్తాను. వాళ్ళకి కూడా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, పిల్లలు కూడా మేము తెచ్చుకున్నాము, అందరు తెచ్చారు, మేము తెచ్చుకోలేదని ఫీలింగ్ లేకోకుండా నేనైతే ఖచ్చితంగా స్కూల్లో ఏం చెప్పినా సరేనండి, కొంచెం కష్టమైనా సరే తనకైతే చేసి పంపిస్తానమాట. ఇంకా ఆ రోజు సొరకాయ కర్రీ చెప్పారు.
సరేలే అనేసి ఇంకా సొరకాయ అయితే ఇంట్లో లేదు. నేనేమనుకున్నా బాటిల్ గ్రౌండ్ అంటే ఈ మాట అనుకుంటూ నవ్వు వస్తుంది. బాటిల్ గ్రౌండ్ అంటే బీరకాయ కదా, సొరకాయ అనే థాట్ రాలేదనమాట. బీరకాయ కదా, బీరకాయలు ఇంట్లోనే ఉన్నాయిలే అనేసి ఉద్దేశంతో నేనైతే సొరకాయ తెప్పియలేదనమాట. ఇంకా ఆ రోజు ఇది నేతి బీరకాయ ఉంటుంది కదా, అదిను ప్లస్ సొరకాయ సేమ్ ఒకేలా ఉంటాయి, కాకపోతే సైజు డిఫరెంట్ అనమాట. సొరకాయ అనేది పెద్దగా ఉంటుంది, బీరకాయ అనేది చిన్నగా, అంతే సైజ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఆ రోజు అయితే కనుక ఆ బీరకాయ కర్రీ టమోటా, ఆనియన్స్, కొంచెం అల్లం పేస్ట్ వేసేసి ఫ్రై లాగా, అంటే ఏమంటారు గుజ్జు కర్రీ అంటారు కదా, అలా చేసి అయితే ఇంకా ఆ రోజు పంపించాను. ఇంకా తను బ్రష్ చేసుకొని వచ్చేసరికి తను అడగాలన్నమాట, కాఫీ తాగుతావా పాలు తాగుతావా. పాలు అస్సలు తాగదండి, ఎంత బతిమాలినా కూడా పాలు అనేది అస్సలు తాగదు. కొంచెం లైట్గా కాఫీ పొడి కలిపిస్తే బ్రెడ్ కానీ బిస్కెట్స్ ఇలా ఉంటాయి కదా, అవి అయితే గిన తినేసి వెళ్తుంది. లేదు అంటే కనుక ఇంకేమైనా టిఫిన్ అయితే కనుక పోపు అన్నము ప్లస్ దోశ, ఈ బిర్యానీ రైస్తో వెజిటేబుల్ పలావు, టమోటా రైస్ ఇలా చేస్తాను అన్నమాట. దాన్ని బాక్స్కు సపరేట్గా చేస్తాను. అలాంటివి అయితే తినేసి వెళ్తుంది అనమాట మార్నింగ్ టిఫిన్కి. ఇంకా ఇదైతే కనుక చూసారు కదా, కర్రీ అయితే చాలా మంచిగా వచ్చింది. ఈవినింగ్ కూడా కొంచెం ఉంటే వచ్చి మళ్ళీ ఆ కర్రీనే తినింది అనమాట. తనకు బాగా నచ్చిందంట ఆ కర్రీ అనేసి బాగా తినింది ఆ రోజు అయితే కనుక. ఇంకా 7:20 కల్లా ఖచ్చితంగా అయితే మా పాప వెళ్ళిపోవాలి, బస్సు వస్తుంది. లేదంటే 7:25 7:30 అయినా కూడా బస్ మిస్ అవుతుంది. ఇంకా మళ్ళీ మనిషి వెళ్ళి వదిలేసి రావాల్సి వస్తుంది అనమాట. సో అందుకనేసి తొందరగానే తన్ని అయితే కనుక లేపి తన్ని అయితే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇంకా ఆ పాప స్కూల్కి వెళ్తుంటే ఖచ్చితంగా ఈయన వెళ్ళాల్సిందే వాళ్ళ అక్కని డ్రాప్ చేసి రావడానికి. ఇంకా తీసుకెళ్ళలేదంటే కనుక కింద పడి ఇంకా దొర్లాడి ఏడుస్తాడు అనమాట, రచ్చ రచ్చ చేస్తాడు. ఇంకా ఆయన రచ్చ రచ్చ చేస్తాడు. ప్లస్ ఇంకా డ్యూటీ అనమాట. వాళ్ళ అక్క స్కూల్కి వెళ్తూ ఉందంటే స్కూల్ బస్ ఎక్కించి రావడం, ఈవినింగ్ మళ్ళీ స్కూల్ నుంచి బస్సు దిగిన వెంటనే తీసుకొని రావడం. మనం నేను 3:30 ఆ టయానికి అలారం పెట్టుకుంటాను. ఆ పాప బస్సు 3:40, 45 ఆ టైంలో వస్తుందన్నమాట. నేను అలారం పెట్టుకుంటాను. ఇంకా అలారం మోగేసరికి వాడు కా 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 అని ఇంకా ఆటోమేటిక్గా మనకి తెలిసిపోతుంది అనమాట. ఇంకా వెళ్దాము అనేసి డ్రాయర్ తెచ్చుకుంటాడు, స్కార్ఫ్ తెచ్చిస్తాడు, నాకు ఈ ఫోన్ తెచ్చిస్తాడు. చాలా ఇదిగా ఉంటుందండి వాడైతే. కానీ అదే టయానికి ఇంకా వానికి అర్థమైపోతుంది మేము రోడ్డు పైకి వెళ్ళాలి, మా అక్కని తీసుకొని రావాలని మనకి తెలిసిపోతుంది కదా రోజు మనం వెళ్ళేదానా. సో అలా అయిందన్న మనకి అలవాటు అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అయ్యి కూడా ఈ ఆటోమేటిక్గా వాళ్ళతో పాటే లేసేస్తాడు అనమాట. తొందరగా కూడా పనుకోడు, 6:30 7 లోపలే లేస్తాడు. మళ్ళీ స్నానం పోసుకుని టిఫిన్ చేసి మళ్ళీ 10 కల్లా అయితే నిద్రవేస్తాను. 1 hour 1.5 hour అయితే పనుకుంటారు. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ పెట్టేసి 1 అవర్ అయితే నిద్రవేస్తాను అనమాట.
సో ఇంకా వాళ్ళ అక్క అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడ ఇదైతే చెట్లు అన్నీ మంచిగా పెట్టుకున్నానండి. చేమంతి చెట్లు, గులాబీ చెట్లు ఇలాంటివన్నీ పెట్టాను. కానీ ఇక్కడ ఏంటంటే బర్రెలు వస్తాయన్నమాట. ఆ బర్రెలు అనేవి మొత్తం అంతా తినేస్తున్నాయి, హాఫ్ హాఫ్ చేసిపోతున్నాయి మొత్తం. అది కాక ఇంక ఈ మధ్య 1 ఇయర్ బ్యాక్ మాకు డ్రైనేజ్ వచ్చింది. ప్లస్ ఆ గోడ అనేది మొత్తం పడిపోయింది అనమాట ఆ జేసీబీతో తీయడం వల్ల. సో ఇంకా అది కట్టిద్దాం కట్టిద్దామంటే ఇట్లనే వెళ్ళిపోతుంది అనేసి ఇంకా ఆ చెట్లన్నీ తినిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది. మంచిగా వచ్చేటన్నీ తినేసి వెళ్ళిపోతున్నాయి, అవి పచ్చగా ఉంటున్నాయి అనేసి ఇంకా అది గోడన్న పెట్టేద్దామనేసి ఇసుక మెటీరియల్ అవి అయితే తెప్పించి పెట్టామన్నమాట. ఇంకా అది కట్టించి కొంచెం మంచిగా చేసుకుని ఇంకా కొన్ని చెట్లు అయితే తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. ప్రజెంట్ చాలాసార్లు రోజ్ ఫ్లవర్స్ ఇవన్నీ వేశాను. అవి బర్రెలు తినిపోవడము, కొంచెం ఇగురు రావడము. ఈ కుక్కలు ఉన్నాయన్నమాట. కుక్కలు చల్లగా ఉంటుంది కదా, దాంట్లో మనం వాటర్ వేయడం వల్ల దాంట్లో పనుకుంటున్నాయి. ప్లస్ ఆ చెట్లు అనేవి చనిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇలా కాదు, దాన్ని ఎలాగైనా హైట్ లేపి దానికి కొంచెం జాలి లాగా పెట్టేయాలని అయితే ట్రై మెటీరియల్ అయితే తెప్పించాను. ఇంక ఇదైతే కనుక నేను కొత్త రైస్ కుక్కర్ కొన్నానని చెప్పాను కదా, అదే అనమాట. ఇంక ఈరోజు సోమవారం, దాంట్లో కొంచెం నైవేద్యం చేద్దాం. ఏదైనా మనం కొత్త వస్తువు కొన్నామంటే కొంచెం ఏదైనా స్వీట్ చేయడం కానీ లేదంటే దానికి కొంచెం ఇది చేయడం ఉంటుంది కదా. నేనైతే కనుక ఆ రోజు ఓపెన్ చేశాను. కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా ఒక 5 గుప్పెళ్ళు, ఎప్పుడైనా సరే అండి నేను నైవేద్యం చేస్తే 5 గుప్పెలు ఎక్కువ మా ఇంట్లో స్వీట్ అనమాట. నేను ఒక్కదాన్ని ప్లస్ తింటే బాగా కొంచెం తింటాను ఇంకా అంతే అనేసి 5 గుప్పెళ్ళు అయితే అన్నం వేసేసి బెల్లం అన్నం చేద్దామనేసి 5 గుప్పెళ్ళు అన్నము, ఇంకా దానిలో చిన్న గ్లాస్ అంత పాలు ప్లస్ ఒక గ్లాస్ పాలు ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇలా రైస్ కుక్కర్కి ఈ పసుపు కుంకుమ పెడుతుంటే మా వారు నవ్వుతున్నారు, దానికి కూడా పూజ చేస్తారు అంటే ఏదైనా వస్తువే కదా, మన ఇంటికి వచ్చి ఏదైనా ఎలక్ట్రికల్ వస్తువు ఏ వస్తువు తెచ్చుకున్నా మనం ఆనవాయితీ కదా కొంచెం పూజ చేసి వాడుకోవడం అనేది. సో ఇది కూడా ఎలక్ట్రికల్ వస్తువు లాంటిదే కదా, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా వస్తువు వస్తువే కదా, దాన్ని మనం ముందు చూసుకుంటేనే కదా అది మనల్ని ఇది చేసేది. సో అందుకు ఆ సెంటిమెంట్తో అయితే నేను కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి దాంట్లో స్వీట్ పొంగల్ అయితే చేశాను అనమాట. ఇంకా ప్రెషర్ కుక్కర్లో డైరెక్ట్గా పప్పే చేశాను, ఇంకా దాని ఏమంత లేదు. ఇలా కుక్కర్ కూడా చాలా మంచిగా ఉంది. స్టెయిన్లెస్ స్టీల్ గిన్నె అయిందన్న తొందరగా వామ్ అయిపోయి అదే తొందరగా కుక్ అవుతుంది. ప్లస్ మనకి ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పట్టేది ఒక 20 మినిట్స్లోనే మనకైతే దీంట్లో కుక్ అయిపోతుంది అనమాట. సో చాలా బాగుందండి కుక్కర్ అయితే కనుక. నా పర్సనల్గా నేనైతే కనుక ఈ ప్రెస్టేజ్ వాటిని స్టెయిన్లెస్ స్టీల్ కొన్నాను కాబట్టి ఫస్ట్ టైం కొన్నా, కానీ చాలా మంచిగా వర్క్ అవుతున్నాయి, చాలా మంచిగా ఉంది, ఫాస్ట్గా కూడా అవుతుందన్నమాట. ఇప్పుడు పప్పు కానీ ఇలా అన్నం కానీ ఈజీగా అయిపోతుంది, తొందరగా అవుతుంది అనమాట. ఎక్కువ టైం తీసుకోవడం లేదు. స్టెయిన్లెస్ స్టీల్ తొందరగా వామ్ అవుతుంది కాబట్టి అందువల్ల మనకు తొందరగా అయితే వంట కంప్లీట్ అయిపోతుంది.
సో ఇలా కొంచెమే చేశాను కాబట్టి తొందరగా కుక్ అయింది. ఇంకా అందులో కొంచెం బెల్లం యాడ్ చేశాను. బెల్లం యాడ్ చేసి ఈ పాలు వేసిన వల్ల దగ్గర అయింది కాబట్టి బెల్లం యాడ్ చేసి, ఇంకా బెల్లం మామూలుగా అయితే కనుక కొంచెం వెయిట్ చేసి వడగట్టి అలా వేస్తా కదా, కొంచెమే కదా అనేసి నేను అలాగే దంచేసి కొంచెం పలుకులు పలుకులా ఉన్న బెల్లం అయితే కనుక యాడ్ చేసేసాను. ఇంకా బెల్లం యాడ్ చేసేసి తీసేసాను అనమాట. లేదంటే కనుక కొంచెం అడుగంటే ఛాన్సెస్ ఉన్నాయి కదా, అలాగే పెడితే అడుగంటే మామూలుగా కుక్ అయిపోయి మనకు బటన్ అయితే పడిపోతుంది. అప్పుడు కొంచెం బెల్లం యాడ్ చేసేసి తీసేసాను. ఇంకా అలాగే ఇది కూడా కొత్తగా దాంట్లో పడితే కొన్నాను కదా, చిన్నది పోపు వేసుకునేది. పోపుకు కానీ ఇట్లా ఏదన్నా ఆమ్లెట్ల గుంత ఆమ్లెట్లు అని ఇప్పుడు ఎగ్ వేసేసి అలా చేస్తున్నారు కదా, సో అలా ట్రై చేద్దాము, అలా వేసుకున్నా బాగుంటుంది అనేసి నేను ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇంకా అందులో అది కూడా కొత్తదే కదా అనేసి అందులో అయితే గిన నెయ్యి, ఈ బాదం పప్పు వేసేసి దాంట్లోకి అయితే నైవేద్యం లేక డ్రై ఫ్రూట్స్ వేసేసి ఫ్రై చేస్తున్నాను. సో ఇంకా నెయ్యి కూడా ప్యాకెట్ కూడా కొత్త అదే అయిపోయింటే ఇంట్లో తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఓపెన్ చేయలేదు దాని అయితే గిన, ఇంకా పాత నెయ్యి ఇంకా కొంచెం ఉంది అనేసి చేయలేదు. ఇంకా అందువల్ల ఇంకా ఆ రోజే దాన్ని ఓపెన్ చేసి కొంచెం వేసేసి ప్యాన్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ యాడ్ చేసి ఫ్రై చేసి అయితే పెట్టాను. ఇంకా ఆ రోజు నేను పూజ అయితే 6 అయిపోయింది. ఇంకా తర్వాత నైవేద్యం పెట్టి మా వారైతే అగరబత్తులు ఇచ్చి అగరబత్తులు చూపించి ఇంకా నైవేద్యం పెట్టి దండం అయితే పెట్టుకున్నారనమాట. సో మనము ఏదైనా సరే ఫస్ట్ మనం దీపం పెట్టి తర్వాత నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనకి వెంటనే నైవేద్యాలు చేసి దీపం పెట్టాలి చేయొచ్చు ఒక్కొక్కసారి, కానీ మనకు కుదరినప్పుడు ఇలా కూడా చేయొచ్చు అనమాట. ముందు దీపం అయితే పెట్టేసుకొని తర్వాత నైవేద్యాలు ప్రిపేర్ చేసి నైవేద్యాలన్నీ పెట్టేసి ఇంకా హారతి తీయచ్చు అనమాట. ఇలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కసారి ఇలానే చేస్తానండి. ఫస్ట్ ఏమైనా ఫెస్టివల్స్ ఇలాంటివి ఉన్నప్పుడు అయితే కనుక ఫస్ట్ అయితే మొత్తం అంతా లేచి మొత్తం ఇల్లు వాకిలు అంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసుకొని పూజా పటాలు ఇవన్నీ ఆ రోజు క్లీన్ చేసుకోవాలనుకుంటే క్లీన్ చేసుకొని ఇంకా అన్ని బొట్లు పెట్టేసి దీపం అయితే పెట్టేసుకొని తర్వాత నేను నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకొని టెంకాయ అయితే కొట్టుకుంటాను అనమాట. సో మనకి వీలుని బట్టి అండి, ఎందుకంటే మార్నింగే దీపం పెడితే చాలా మంచిది అంటారు కాబట్టి మనకు లేటు మామూలుగా డేస్లో అయితే కనుక మనం లేట్గానే 10, 10:30, 11 కూడా అవుతుంది కదా ఒక్కొక్కసారి దీపం పెట్టేసరికి. నార్మల్ డేస్లో అయితే అలా పెట్టినా ఏం కాదు, మనకి పని ఉంటుంది, పిల్లల స్కూల్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో నో ప్రాబ్లం. కానీ మన ఫెస్టివల్స్ ఇలాంటప్పుడైనా కొంచెం అర్లీగా దీపం పెడితే కొంచెం బాగుంటుంది కదా. అర్లీగా దీపం పెడితే చాలా మంచిగా ఉంటుంది. ప్లస్ ఎందుకంటే సూర్యుడు బారెడు ఎక్కిన తర్వాత దీపం పెట్టకూడదు కూడా అని అంటారు కదా కొందరు పెద్దలు. సో అందువల్ల ఫెస్టివల్స్ అప్పుడైనా కొంచెం అర్లీ మార్నింగ్ అయితే దీపం పెట్టుకోవడానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఇంకా నార్మల్ డేస్లో అయినా రోజు దీపం పెట్టుకుంటానండి. 10:30, 11కి అయితే అవుతుంది. ఎందుకో ఆ దీపం పెట్టి అటు ఇటు మనం తిరుగుతున్న దీపం ఆ వెలుగు ఉంటుంది కదా, నాకు ఎందుకో దీపం పెట్టినప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్లస్ నాకు ఇంట్లో దీపం ఉంటే చాలా ఇదిగా ఉంటుంది అనమాట. సో అందువల్ల నేను మ్యాక్సిమం ఎంత పని ఉన్నా సరే దీపం అయితే పెట్టుకుంటాను. ఇంక ఎప్పుడో నా చేత కాదు, నేను చేయలేను, ఆరోగ్యం బాగాలేదు అన్నప్పుడైతే ఇంకా వదిలేస్తాను. ఇంకా నేను మంచిగా ఉండి నేను మంచిగా చేసుకోగలను అన్నప్పుడు ఖచ్చితంగా అయితే గిన దీపం అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా ఈ ట్యూస్డే సాటర్డే ఇలా అయితే గిన ఇంకా మా వారు ఖచ్చితంగా ఈ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇల్లు మొత్తం అంతా క్లీన్ చేసి పెడితే కనుక ఖచ్చితంగా ట్యూస్డే సాటర్డే అయితే గిన ఆయన దీపం పెట్టేసి వెళ్తారు. మిగతా రోజులు నేనైతే చేసుకుంటాను అనమాట. సో దీపం పెట్టడానికి మనకి ఎక్కువ టైం ఏం పట్టదు కదా, ఒక మహా అంటే ఒక హాఫ్ అన్ అవర్, అంతకంటే ఎక్కువ ఏం చేయలేం కదా. సో ఇంకా అలా అయితే గిన నా పూజ అయితే నేను ఇలా చేస్తానండి. సో మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు సోమవారం కాబట్టి నేను ఉపవాసం అయితే ఉండిన్నాను. ఇంకా ఏం తినలేదు, ఓన్లీ పాలు అయితే తాగాను. ప్లస్ అదే చాలా రోజుల తర్వాత అయితే దగ్గర దగ్గర 4 years తర్వాత నేను ఉపవాసం ఉన్నాను. బాబు ప్రెగ్నెన్సీ ఇంకా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మా ఇంట్లోకి వచ్చిన తర్వాత. ఇంకా అందువల్ల నేనైతే ఉపవాసం అస్సలు ఇంతకుముందు అయితే కనుక పెళ్ళైన పాప డెలివరీ అయిన తర్వాత కూడా నేను మంచిగా వీక్లీ వన్స్ డే అదే సాటర్డే రోజు అలా అయితే కనుక ఖచ్చితంగా ఉపవాసం ఉండేదాన్ని. సో ఇంక ఈ మధ్య అస్సలు ఉండలేదండి. 3-4 years తర్వాత మళ్ళీ ఇప్పుడైతే ఉన్నాను. ఇంకా కార్తీక మాసం ప్లస్ ఎలాగో మనం చేస్తున్నాము, ఉపవాసం ఉంటే చాలా మంచిది. సోమవారం పౌర్ణమి రోజులలో ఇలా అయితే ఉంటే మంచిది అనేసి నేనైతే ఇంకా ఆ రోజు ఉపవాసం ఉన్నాను. పాలు మాత్రమే తాగాను మార్నింగు. ప్లస్ ఒక్కసారి ఆకలేసింది 12:30 1 ఆ టైంలో. ఇంకా 3 ఆ టైంలో అయితే పాలు అయితే తాగాను, ఇంకా అంతేనండి. తర్వాత అయితే కనుక ఈవినింగ్ గుడికి వెళ్ళాము. ఇంకా ఇవైతే కనుక దీపావళి రోజు ఇంకా అన్ని సామాన్లను తీసి దీపాలు ప్లస్ ఆ బౌల్స్లో వాటర్ వేసి ఫ్లవర్స్ దీపాలు ఇలా పెట్టాను కదా, ఇంకా అవన్నీ అలాగే ఉండిపోయాయి అనమాట. రోజు ఈ రోజు క్లీన్ చేద్దాం, ఈ రోజు క్లీన్ చేద్దామని ఇలాగే అయిపోతుంది. సో ఇంకా ఆ రోజు అయితే కనుక కొంచెం టైం ఉన్నింది, బాబు కూడా తొందరగా నిద్రపోయాడు. సో అందువల్ల అయితే కనుక నేను ఈ దీపాలు ఇవన్నీ అయితే మొత్తం పీతాంబరి వేసేసి, పీతాంబరి కూడా అయిపోయినాయి దీంట్లో. సో అందువల్ల ఇంక నేను క్లీన్ చేయలేకపోయాను వీటిని. ఇంకా పీతాంబరి అవన్నీ తెప్పించిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసి కొంచెం ఎండలో పెడితే మంచిగా వాటర్ అదంతా పోయి ఇంకా తర్వాత అయితే కనుక తుడిచి ఒకసారి లోపల కబోర్డ్లో అయితే పెట్టేసుకుంటాను, అవసరం ఉన్నప్పుడు యూజ్ చేస్తాను అనమాట. సో ఇంకా దీపం పెడుతున్నాను కాబట్టి రోజు తొందరగా మనకి లేట్ కాకోకుండా నేనైతే ఒక పేరు అయితే కనుక ఎక్స్ట్రా ఉన్నాయన్నమాట నా దగ్గర అయితే కనుక దీపాలు. సో ఈ దీపం పెట్టేటప్పుడు ఇవి తీసి పాతవి తీసి పెట్టేసి కొత్తవి పెడతాను, మళ్ళీ అవి క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. కొన్ని ఇదైతే కనుక ఆ రోజు సాయంత్రము గుడికి ఉపవాసం ఉన్నా అని చెప్పాను కదా, ఇంకా ఆ రోజు సాయంత్రం ఖచ్చితంగా గుడికి వెళ్ళి దీపం పెట్టేసి అక్కడ ప్రసాదం ఇస్తారు, పంచామృతం ఇలా ఇస్తారు కదా, ఆ నివేద్యం తీసుకున్న తర్వాతనే నేను ఇంకా ఏదైనా భోజనం చేయాలనుకున్నాను. ఇంకా అందువల్ల ఆ రోజు అయితే కనుక గుడికి వెళ్ళాను ఖచ్చితంగా. వెళ్ళేసి ఇంకా ఆడైతే కనుక నెయ్యితో దీపాలు అయితే ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యితో ప్లస్ కొబ్బరికాయలో దీపం పెడతారు, ఉసిరికాయ దీపం చాలా విశేషమైనవి అనమాట ఈ కార్తీక మాసంలో అయితే కనుక. సో నేనైతే ఆవు నెయ్యి తీసుకుని ఇంకా మట్టి దీపాలు తీసుకెళ్ళి, కాకపోతే ముగ్గు పొడి మర్చిపోయిపోయానండి అక్కడికి వెళ్ళిన తర్వాత. అరే ముగ్గు పొడి మర్చిపోయిపోయానే ముగ్గు పెట్టడానికి అని అప్పుడు అలా గుర్తు వచ్చిందనమాట. సర్లే అనేసి ఇంకా పసుపు కుంకుమ ఉంటుంది కదా, పసుపు కుంకుమతోనే కొంచెం వాటర్ వేసేసి ముగ్గు అష్టదళం వేసేసి ఇంకా అందులో అక్కడ ఆకులు ఉంటాయి కదా, చెట్లు ఉంటాయి కదా, ఆకుల మీద అయితే దీపం తమలపాకులు కూడా మర్చిపోయాను అనమాట. ఇంకా ఆకు పెట్టి ఆకు మీద అయితే అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపైన దీపాలు, మట్టి దీపాలు దీపము ఒక్క దీపం అయితే మనం పెట్టకూడదండి, రెండు ఒకదాని మీద ఒకటి వేసి తర్వాత దీపం అయితే పెట్టాలి. ఇలా రెండు దీపాలు అయితే నేను ఫస్ట్ ఒకటి పెట్టాను. తర్వాత నేను చేసి పాప నేను వెలిగిస్తాననింది, ఇంకా మా పాపతో కూడా ఒక దీపం అయితే వెలిగించాను అనమాట. ఇలా చేసి ఇంకా బనానా తీసుకెళ్ళి బనానా నైవేద్యంగా పెట్టేసి ఆరతిచ్చి దండం పెట్టుకున్నాము. మా వాడు చూసారా బయటికి వెళ్తే బాగా అల్లరి చేస్తాడండి, ఎంజాయ్ చేస్తాడని చెప్పచ్చు, అల్లరి కాదు కానీ వానికి ఇంట్లో ఉండి ఉండి బయటికి వెళ్ళాలని చాలా హుషారుగా మంచిగా ఆడుతూ తిరుగుతూ ఉంటాడనమాట. బయటికి తీసుకెళ్ళినా ఇది ఒక ప్రాబ్లం, ఆయన చుట్టూ ఉండాలి, లేదంటే పడిపోవడము ఏదో నోట్లో పెట్టుకొని ఇలా చేస్తాడు. సో ఆ రోజు అయితే కనుక మంచిగా మేము నేను పాప కూర్చొని పూజ అయితే చేసుకుంటూ ఉంటే వాళ్ళ డాడీ వీడియో తీస్తున్నాడు, ఇంకా వాడు ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. సో ఇలా అయితే గిన వీటిలో బయట రావి చెట్టు అలా ఉంటుంది కదా, అక్కడే దీపాలు లోపల గుడి లోపల అయితే పెట్టనీయరు అనమాట. ఇంకా రావి చెట్టు దగ్గర అయితే నేను దీపాలు పెట్టేసి టెంకాయ కొట్టుకొని లోపలికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి ప్రసాదం అయితే తీసుకుని ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆ రోజు అయితే నేను అదే ఉపవాసం ఉన్నాను కాబట్టి ఏం తినలేదు, చపాతీ చేసుకొని కొంచెం టమాటా కర్రీ చేసుకున్నాను. ఇది అల్లం వెల్లుల్లి ఇట్లా ఎర్రగడ్డ ఇలాంటివి ఉల్లిపాయ ఇలాంటివి ఏమీ ఎక్కువకుండా ఉపవాసం ఉంటే కనుక ఎర్రగడ్డ ఇవి తినకూడదండి. సో తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. సో ఇంక ఆ రోజు అయితే కనుక నా కార్తీక సోమవారం ఎలా అయితే పూర్తయిందనమాట. ఎంతమంది ఎలా చేసినారు ఏంటి అనేది, ఉపవాసం ఉన్నారా లేదని ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మా ఛానల్ ఖచ్చితంగా.